హాయ్ ఫ్రెండ్స్, నేను వెంకటలక్ష్మి. టుడే మనం చెప్పుకోబోయే టాపిక్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అంతఃస్రావక వ్యవస్థ ప్రాక్టీస్ bits. వాయునాళానికి దగ్గరగా ఉండే గ్రంథి? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అవటు గ్రంథి. అంటే అవటు గ్రంథి మెడలో వాయునాళానికి వాయునాళానికి దగ్గరగా ఉంటుంది. ఇది థైరాక్సిన్ అనే అయోడిన్ సమృద్ధ హార్మోన్ స్రవించే జీవ స్రవించి జీవక్రియ రేటుని పెంచడం, శరీరంలో ఎక్కువ ఉష్ణోగ్రత ఉత్పత్తి చేయడం, అదేవిధంగా పెరుగుదలకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్, ఎముకల్లో కాల్షియం ఫాస్ఫేట్ల స్థాయిని నియంత్రణ చేసే హార్మోన్. ఎముకల్లో కాల్షియం ఫాస్ఫేట్ల స్థాయిని ఎముకల్లో కాల్షియం ఫాస్ఫేట్ల స్థాయిని నియంత్రణ చేసే hormone. Answer third option parathormone. Parathormone అనేది అవుటు గ్రంథి దగ్గరలో ఉండే పార్శ్వ అవుటు గ్రంథి పారాథార్మోన్ను స్రవించి రక్తం ఎముకల్లో ఉండే కాల్షియం మరియు ఫాస్ఫేట్ల స్థాయిని నియంత్రణ చేస్తుంది. అంటే ఎముకల్లో కాల్షియం ఫాస్ఫేట్ల స్థాయిని నియంత్రణ చేసే హార్మోను పారాథార్మోన్. ఇది ఏం చేస్తుంది? అవుటు గ్రంథికి దగ్గరలో ఉండే పార్శ్వ అవుటు గ్రంథి పార అంటే అవుటు గ్రంథికి దగ్గరలో ఉండే పార్శ్వ అవుటు గ్రంథి అనేది పారాథార్మోన్ స్రవించి రక్తము ఎముకల్లో ఉండే కాల్షియం ఫాస్ఫేట్ల స్థాయిని నియంత్రణ చేస్తుంది. Third option parathormone answer. Next, శరీరంలో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, క్రొవ్వుల జీవక్రియను క్రమబద్ధం చేసే హార్మోన్. క్రమబద్ధం చేసే hormone. Answer first option cortisol. అంటే మూత్రపిండాల పైన ఉండే అధివృక్క గ్రంథులు ఏం చేస్తాయి మనకి? కార్టిసాలు, ఆల్డోస్టెరాను, ఎడ్రినలిన్ అనే హార్మోన్లను స్రవించి వివిధ క్రియలు నిర్వర్తిస్తాయి నిర్వర్తిస్తాయి. అందులో కార్బోహైడ్రేట్లు, క్రొవ్వుల జీవక్రియను క్రమబద్ధం చేసే హార్మోన్ ఏంటి? కార్టిసాల్. నెక్స్ట్, లాంగర్హాన్స్ పుటికలు. లాంగర్హాన్స్ పుటికలు ఎక్కడ ఉంటాయి? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ క్లోమం. అంటే క్లోమం అనేది ఏంటి మనకి? మిశ్రమ గ్రంథి. అంటే ఇది ఈ భాగం ఏం చేస్తే సగ భాగం నాళ గ్రంథి భాగంగాను కొంతమంది కొంత భాగం అంతఃస్రావి గ్రంథిగాను పనిచేస్తుంది. అందుకే మనం ఏం చేస్తాము, దేన్ని? క్లోమాన్ని మిశ్రమ గ్రంథి అని కూడా అంటాము. అంటే క్లోమము మిశ్రమ గ్రంథి, కొంత భాగం నాళ గ్రంథిగాను కొంత భాగం అంతఃస్రావి గ్రంథిగా పనిచేస్తుంది. ఇందులో లాంగర్హాన్స్ పుటికలు ఉంటాయి కదా, అవి ఇన్సులిన్, గ్లూకగాన్ అనే హార్మోన్లను స్రవిస్తాయి. నెక్స్ట్, గ్లైకోజన్ను గ్లూకోజ్గా గ్లైకోజన్ను గ్లూకోజ్గా మార్చే హార్మోన్ ఏది? ఆన్సర్ First option insulin. అంటే మనకి ఇన్సులిన్ హార్మోన్ ఎందుకు యూజ్ అవుతుంది? రక్తంలో చక్కెర శాతాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా ఇంకేం చేస్తుంది? గ్లైకోజన్ను గ్లూకోజ్గా మారుస్తుంది. గ్లైకోజన్ను గ్లూకోజ్గా మార్చేది ఏంటి? ఇన్సులిన్. ఇన్సులిన్ అంటే ఏంటి? ఈ ఇన్సులిన్ అంటే ఇన్సులిన్ ఇన్సులా అనగా దీవి అని అర్థం. అంటే జర్మనీలోని ఫ్రీబర్గ్ విశ్వవిద్యాలయానికి చెందిన పాల్ లాంగర్ అనే వ్యాధి నిర్ధారణ శాస్త్రవేత్త ఏం చేశారు? పద్దెనిమిది అరవై ఎనిమిదిలో క్లోమగ్రంథి నిర్మాణంపై పరిశోధనలు చేశారు. నెక్స్ట్, ఏ హార్మోన్ లోపం వల్ల డయాబెటీస్ మిలిటిస్ డయాబెటీస్ మిలిటిస్ అనే వ్యాధి కలుగుతుంది? మనకి గ్లైకోజన్ను గ్లూకోజ్గా మార్చే హార్మోన్ ఏంటి? గ్లైకోజన్ను గ్లూకోజ్గా మార్చే హార్మోను గ్లూకగాన్. ఏ హార్మోన్ లోపం వల్ల డయాబెటీస్ మిలిటిస్ అనే వ్యాధి కలుగుతుంది? Fourth option insulin. పిండ ప్రతిస్థాపనకు సహాయపడే హార్మోన్. పిండ ప్రతిస్థాపనకు సహాయపడే hormone. Answer fourth option progesterone. శరీరంలో రసాయనిక సమన్వయం జరిపే పదార్థాలు. శరీరంలో రసాయనిక సమన్వయం జరిపే పదార్థాలు. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ హార్మోన్లు. తల భాగంలో ఉండే వినాళ గ్రంథి. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ పీయూష గ్రంథి. ఏ హార్మోన్ ఉత్పత్తికి అయోడిన్ అవసరం? థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తికి అయోడిన్ అవసరం. కార్టిసాల్ను ఉత్పత్తి చేసే భాగం. థర్డ్ ఆప్షన్ అధివృక్క గ్రంథి వల్కలం. ఈ క్రింది వానిలో ఏది మిశ్రమ గ్రంథి? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ క్లోమం. హార్మోన్లను రవాణా చేయునది. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ రక్తం. ప్రసవం అయిన తర్వాత క్షీరోత్పత్తిని ప్రోత్సహించు hormone. Answer third option prolactin. విసర్జింపబడే మూత్ర పరిమాణాన్ని తగ్గించే హార్మోన్.
Third option vasopressin. మరుగుజ్జుతనంకు కారణం? మరుగుజ్జు మరుగుజ్జు అంటే మరుగుజ్జుతనం అంటే ఏంటి? ఏ హార్మోన్, కొన్ని హార్మోన్లు తక్కువైతే ఏం చేస్తాయి? మరుగుజ్జుతనం ఏర్పడుతుంది. అంటే పొట్టిగా ఉంటుంది. ట్వంటీ వన్ అంటే పిన్న వయసులో అధికంగా పెరుగుదల హార్మోన్ అనేది స్రవిస్తే దీర్ఘకాయత్వం వస్తుంది. అలా కాకుండా చిన్న వయసులో పెరుగుదల హార్మోన్ స్రవించకపోవడం వల్ల ఏం చేస్తుంది? మరుగుజ్జుతనం, పొట్టిగా ఉండిపోతారు. దాన్నే అంటే మరుగుజ్జుతనం కారణం ఏంటి? చిన్న వయసులో పెరుగుదల హార్మోన్ స్రవించకపోవడం అంటే ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్. నెక్స్ట్, చిన్నదన చిన్నతనంలో పెరుగుదల హార్మోన్ అధికంగా అంటే తక్కువైతే మరుగుజ్జుతనం, ఎక్కువైతే అద్దీర్ఘ అతి దీర్ఘకాయత్వం, ఎక్కువ పొడవుగా పెరుగుతారు. కాల్ అన్ని అన్ని వైపులు కూడా పొడవు. నెక్స్ట్, థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తికి అవసరమైన మూలకము? Answer third option iodine. శరీర పెరుగుదల తక్కువై పిల్లలు సరిగా మానసికంగా ఎదగని స్థితిని ఏమంటారు? Answer second option cretinism. మూత్రపిండాల మీద అమరి ఉండే గ్రంథులు? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అధివృక్క గ్రంథులు. అధివృక్క గ్రంథి దవ్వ ఉత్పత్తి చేయు hormone? Answer third option adrenaline. Adrenaline అనే హార్మోను ఈ పరిస్థితుల్లో విడుదలవుతుంది. ఆన్సర్ వ్యక్తి భౌతిక లేదా మానసిక ఒత్తిడి కలిగినప్పుడు, అంటే మన కోపం ఎక్కువైనప్పుడు, రక్తంలో గ్లూకోజ్ స్థాయి తగ్గినప్పుడు, వ్యక్తి గాయపడినప్పుడు, అంటే పైవన్నీ. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. మానసిక ఉద్రేకాలను కలుగజేసే హార్మోన్ ఈ క్రింది వానిలో ఏది? Answer second option adrenaline. దీన్ని ఎడ్రినలిన్ హార్మోన్ ఏమంటాం? ఫై ఫైట్ ఆర్ ఫ్లైట్ హార్మోన్ అని కూడా అంటారు. రక్తంలో గ్లూకోజ్ పరిమాణం తక్కువైనప్పుడు స్రవించబడే hormone? Answer second option glucagon. రక్తంలో గ్లూకోజ్ స్థాయి ఎక్కువైనప్పుడు విడుదలయ్యే hormone?
Answer second option insulin. పురుషుల్లో ద్వితీయ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందడానికి ఉపయోగపడే hormone? Answer first option testosterone. పురుషుల్లో నపుంసకత్వమునకు కారణమైన hormone? Answer third option testosterone. స్త్రీలలో ద్వితీయ లైంగిక లక్షణాల అభివృద్ధిలో ఉపయోగపడే hormone? Answer first option oestrogen. క్రింది వాటిలో స్త్రీ బీజకోశాల లక్షణాల అంటే స్త్రీలలో ద్వితీయ లైంగిక లక్షణాల అభివృద్ధిలో ఉపయోగపడే hormone? Answer first option oestrogen. క్రింది వానిలో స్త్రీ బీజకోశాలు విడుదల చేయు హార్మోన్లు? Answer second option oestrogen, progesterone. Oestrogen hormone యొక్క ఉపయోగం? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ.